వధూవరుల బంధువులతో పెళ్లి పందిరి కళకళ్లాడుతూ ఉంటుంది. పీటలపై వధూవరులిద్దరూ పెళ్లి కార్యక్రమాల్లో ఉంటారు. సరిగ్గా వరుడు తాళి కట్టే టైంకి ఆపండి అనే అరుపు వినిపిస్తుంది. సాధారణంగా ఇటువంటి సీన్లు సినిమాల్లో కనిపిస్తుంటాయి. కృష్ణా జిల్లాలో ఇదే సీన్ రిపీట్ అయింది. ప్రేమించిన ప్రియుడు మోసం చేసి మరో యువతితో పెళ్లికి సిద్ధపడ్డాడు. విషయం తెలుసుకున్న ప్రియురాలు పెళ్లి మండపంలో రచ్చరచ్చ చేసింది. అయినా పెళ్లి ఆగలేదు. తనను మోసం చేశాడంటూ ప్రియురాలు పోలీసుల్ని ఆశ్రయించింది.
కృష్ణా జిల్లా గుడివాడ సమీపంలోని నాగవరప్పాడులో పెళ్లి పందిట్లో యువతి గొడవకు దిగటం కలకలం రేపింది. పెళ్లి కొడుకు తనను మోసం చేసి మరొకరిని పెళ్లి చేసుకుంటున్నాడంటూ యువతి గొడవ చేసింది. ఓ మత పెద్ద కుమారుడు సుదర్శన్ స్థానికంగా నివాసం ఉంటున్న యువతిని ప్రేమించాడు. పెళ్లి చేసుకుంటానని నమ్మించడంతో ఇద్దరూ దగ్గరయ్యారు. ఇటీవల ప్రియురాలు గర్భం దాల్చడంతో ఆమెకు మాయమాటలు చెప్పి బలవంతంగా అబార్షన్ చేయించారు. ఆ తర్వాత సుదర్శన్ అసలు స్వరూపం బయటపడింది. ప్రియురాలిని దూరంగా ఉంచటంతో ఆమె నిలదీసింది. పెళ్లి చేసుకోమని ఒత్తిడి తీసుకురావడంతో పెద్దలు ఒప్పుకోవటం లేదని తప్పించుకుని తిరిగాడంటోంది బాధితురాలు.
తను వాళ్ళ ఇంట్లో మేము రెంట్గా ఉండేవాళ్ళం సార్ 2012లో. అలా పరిచయం ఏర్పడింది. నేను తెలుగు టైపింగ్ చేస్తాను, తను కూడా అదే చేస్తాడు, ఎడిటింగ్ చేస్తాడు. మా ఇద్దరు వర్క్. అలా అలా వాళ్ళ నాన్న వచ్చి తన ఇంట్లోకి తీసుకెళ్ళాడు సార్, వాళ్ళ ఇంట్లోకి. అలా తీసుకెళ్ళి అలా పరిచయం ఎక్కువైంది. ఎక్కువైన తర్వాత పెళ్లి చేసుకుంటానని అడుగు అంటే అడిగాడు సార్. వాళ్ళ ఇంట్లో అడిగితే గొడవ చేశారు. దానికి ఏం లేదు, ఏం చేసుకుంటావు, ఆస్తి లేదు, ఏమీ లేదు అన్న తర్వాత మమ్మల్ని అక్కడి నుంచి పంపించి
ప్రియురాలికి మోహం చాటేసిన సుదర్శన్ మరో యువతితో పెళ్లికి సిద్ధమయ్యాడు. విషయం తెలుసుకున్న ప్రియురాలు షాక్ అయింది. మండపానికి చేరుకుని పెళ్లిని అడ్డుకునేందుకు ప్రయత్నించింది. చేతికందిన వస్తువులను విసిరికొట్టింది. పెళ్లి పెద్దలు, వరుడి బంధువులు ఆమెపై తిరగబడ్డారు. పెళ్లిలోకొచ్చి రచ్చ చేయడం ఏంటంటూ ఆమెను తరిమేశారు. దీంతో బాధితురాలు స్పృహ తప్పి పడిపోయింది. వరుడి బంధువులు హడావిడిగా పెళ్లి తంతు ముగించేశారు. తనను నమ్మించి మోసం చేసి మరో యువతిని పెళ్లి చేసుకుంటున్నాడని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసినా వినలేదు. సుదర్శన్ చేతిలో తనలాగే ఒకరిద్దరు మోసపోయారని, వారు కూడా బయటకొస్తే వాడి విశ్వరూపం తెలుస్తుందని ఆరోపిస్తోంది.
కేసు కూడా నువ్వు కావాలని చేస్తున్నావు ఇదంతా అని చెప్పి నన్ను పట్టించుకోకుండా వాళ్ళు ఏం చేశారంటే కేసు కడుతున్నానని చెప్పేసేసి నన్ను నమ్మించి మోసం చేసి పోలీసులు కూడా ఇదేంటి పెద్దోళ్ళు పంపించి 50,000 ఇస్తా, 1,00,000 ఇస్తాను, వెనక్కి తీసుకోండి అంటున్నారు. లేదు లేదు నన్నే పెళ్లి చేసుకోవాలి, నేను డబ్బు మనిషిని కాదు అని చెప్తే వాళ్ళు వినకోకుండా ఈ రోజున ఎఫ్ఐఆర్ కట్టించాను సార్. ఎఫ్ఐఆర్ కట్టించిన వాళ్ళు కట్టానని నాతో అబద్ధం చెప్పారు.
తనను సుదర్శన్ మోసం చేశాడని గతంలోనే పోలీసులకు కంప్లైంట్ చేసినా ప్రయోజనం లేదంటోంది బాధితురాలు. మొదట డబ్బులిచ్చి నచ్చజెప్పేందుకు ప్రయత్నించారని, మాట వినకపోవడంతో భయపెట్టాలని చూశారని ఆరోపిస్తోంది. తనకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానంటోంది.